Please subscribe to our YouTube channel.
Like and share this video.
విశేష విత్పారిషదేషు నాథ విదగ్ధగోష్ఠీ సమరంగణేషు జిగీషతో మే కవితార్కికేంద్రాన్ జిహ్వాగ్రసింహాసనమభ్యుపేయా. నమో నమః. నిన్న మన గురువు గారు ప్రవచనం చెబుతూ ఆదిశంకరుల వారు, శంకర భగవత్పాదుల వారు ఇక్కడ వచ్చి కూర్చున్న తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చుని శివానందలహరి వారు అనుగ్రహించారు అని చెప్పారు. కాబట్టి అందులో ఒక శ్లోకం చెప్పి కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు వారిని ప్రారంభించి ప్రార్థిస్తున్నాను.
ఉమ్.
మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్ ఆది కిరాత మామకమనః కాంతార సీమాంతరే వర్తంతే బహుశో మృగాః మదజుషో మాత్సర్య మోహాదయః తాన్ హత్వా మృగయా వినోద రుచితా లాభం చ సంప్రాప్స్యసి. నమో నమః.
అసలు ఆదికిరాత అన్నాడు, ఈ ఇక్కడికే మూలం. అందుకని ఈ శ్లోకం చాలా పరమ ఔచిత్యము. ఎందుకంటే స్వామి ధనుర్ధారి, మొట్టమొదటి ధానుష్కుడు ప్రపంచంలోనే ఎవరంటే అసలు ఈ సృష్టికి పూర్వము ఈయనొక్కడే. శంభో భవద్ధైర్యం అని కూడా అన్నారు ఆయన. నీ ధైర్యమే ధైర్యము స్వామి. నస్య దేవగణం త్రసన్మునిగణం భ్రస్యత్ ప్రపంచం లయం అన్నాడు. కాబట్టి భ్రస్యత్ దేవగణం త్రసన్మునిగణం నస్యత్ ప్రపంచం లయం అన్నాడు. మొత్తం బ్రహ్మాండ భాండములన్నీ మునిగి ఏకార్ణవీకృత జలార్ణవములో, ఏకీకృత జలార్ణవములో నువ్వు ఒక్కడవే ఉంటావే, అది నీ ధైర్యం, మెచ్చుకోవాలి స్వామి. ఎవరికి ఉంటుంది నీ ధైర్యము అన్నాడు. ఎంత చాలా అద్భుతమైన శ్లోకావళి వారు ప్రారంభం చేశారు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.